ఎక్స్ప్రెస్ సినిమాలో కళ్యాణి నా మంచి మిత్రులు శ్రేయోభిలాష్లు సంగీత దర్శకులైన కళ్యాణి మాలి గారు పుట్టినరోజు ఈయన పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు హనీ మూన్ ఎక్స్ప్రెస్ లో ప్రేమ అనే పాట రిలీజ్ చేస్తున్నారు అండ్ ఈ పాట రాసింది కిట్టు విశా ప్రగడ మంచి కవి నా మిత్రుడు కూడా అండ్ ఒక మంచి మెలడీకి మంచి లిరిక్స్ తోడైతే ఆ పాట ఎంత హిట్ అవుతుందో నాకు ఊహలు బుసుకు రాడి నుంచి కళ్యాణి మాలిక్ గారితో పనిచేసినప్పటి నుంచి అనుభవమే సో హనీమూన్ ఎక్స్ప్రెస్ ఈ పాట కూడా అంత విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ ఈ సినిమా డైరెక్టర్ బాల రాజశేఖరుని అని ఆయన దగ్గర నేను ఫస్ట్ అసిస్టెంట్ డైరెక్టర్గా నా కెరీర్ మొదలుపెట్టాను సో ఈ సినిమా మంచి విజయం సాధించాలని బాలాగారికి తెలుగులో మంచి లాంగ్ కెరీర్ ఉండాలని అండ్ ఈ సినిమా సంగీతం కూడా అందరి శల్ని చేరి మళ్ళీ అందరి నోళ్లలో అందరూ ఈ సినిమాకి పాటలు అన్ని నానాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ ఆల్ ది బెస్ట్ హనీమూన్ ఎక్స్ప్రెస్ గారు ఫస్ట్ ఫస్ట్ థింగ్స్ హ్యాపీ రిటర్న్స్ డే ఇప్పుడు రాబోతున్న హనీమన్ ఎక్స్ప్రెస్ లో మీరు సునీత గారు పాడిన నిజమా అనే పాట రెండు మిలియన్ వ్యూస్ వచ్చాయని కూడా నేను చూశాను పాట చాలా చాలా బాగుంది మీ పాటలు మీ మీద జోక్ కూడా నేను చెప్తూ ఉంటాడు కదా పాప ఆయన మెలడీ పాటలు చేస్తూ ఉంటాడండి అని అంటారని ఆ మెలడీ అనేది మీ బలహీనత ఆ బలహీనతను అలాగే కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రిలీజ్ అవ్వబోతున్న ప్రేమ అనే పాట ఏదైతే మీరు కంపోజ్ చేస్తుంది హనీమోన్ ఎక్స్ప్రెస్ నుంచి చూస్తున్నాం దాని కూడా ఆల్ ద వెరీ బెస్ట్ ఇటు టు విశాఖపడర్ గారు రాశారని నేను చూశాను దాని గురించి ఆ పాట కూడా అద్భుతమైన సక్సెస్ సాధించి నిజమా కంటే కూడా ఈ ప్రేమ అనే పాట మరిన్ని మిలియన్ వ్యూస్ తెచ్చుకోవాలి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను హనీమూన్ ఎక్స్ప్రెస్ టీంకి ముఖ్యంగా బాల రాజశేఖర్ గారికి ఎంటైర్ కాస్ట్ అండ్ క్రూ మనస్ఫూర్తిగా నా అభినందనలు నా శుభాకాంక్షలు అండ్ బెస్ట్ విషెస్ కూడా ఐ ఐఎమ్ ఈగర్లీ వెయిటింగ్ ఫర్ దట్ ఫిల్మ్ సో కళ్యాణి గారు హ్యావ్ అ బ్లాస్ట్ హ్యాపీ బర్త్డే కళ్యాణి హనీమూన్ ఎక్స్ప్రెస్ లో నువ్వు కంపోజ్ చేసిన నిజమా అనే పాట చాలా మెలోడిస్ గా ఉంది ఎప్పటిలాగే అదే విధంగా ఈ రోజు రిలీజ్ అవుతున్న ప్రేమ అనే పాట కూడా మంచి పాపులర్ అవ్వాలని కోరుకుంటున్నాను ఆల్ ద బెస్ట్ టు ద ఎంటైర్ कास्ट అండ్ క్రూ హి ఎక్స్‌ప్రెస్ సెకండ్ సింగిల్ ఇస్ అవుట్ ఇట్స్ डेफिनेटली गोइंग టు బి ఏ వెరీ గుడ్ ఫిల్మ్ అండ్ మరోక సార్ అందరికి థాంక్యూ సో మచ్ అండ్ ధన్యవాదాలు అన్ని సాంగ్స్ కూడా చేసాం అంటే అది హిట్ అవుతాయి అని అనుకుంటున్నాను అసమా సాంగ్స్ రావని విత్ ఇన్

ఎంత రాక్షసుడు లోపల నానా రకాలుగా హింసించారు కానీ ఏమంటానికి ఉండేది కాదు అంటే తిరిగి కోపాన్ని వ్యక్తిపరచడానికి ఆయన ఎప్పుడు ఏమని కూడా కాదండి చాలా సంస్కారవంతంగా చాలా చాలా బాగా మోస్ట్ ఏమంటారు జెంట్మెంట్ కోర్ ఈ హనుమాన్ ఎక్స్ప్రెస్ విజయం సాధించాలని బాగా మాకు చాలా ఇష్టమండి తనసాయి దర్శకత్వం హనుమాన్ ఎక్స్ప్రెస్ ఘన విజయం సాధించాలని కోరుకుంటూ నాకు ఎంత ముఖ్యమైన మ్యూజిక్ డైరెక్టర్స్ లో తెలియని మరి నిజమా పాట అయితే ఎంత మధురంగా ఉందో చెప్పలేదు ఈ ప్రేమ పాట ఇది అర్థవంతమైన పాట ఇవన్నీ కూడా ఇంకా రానున్న పాటలు కూడా ఘన విజయం సాధించి పేరు తీసుకురావాలి ఈ సినిమా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా అండ్ కంగ్రాచులేషన్స్ టు ద హోల్ టీమ్ ఆఫ్ హనీ మోన్ ఎక్స్ప్రెస్ అండ్ ఇప్పుడు ఇందాక ప్లే అవుతున్న సాంగ్ ప్రేమ సాంగ్ ఇంకా రింగ్ అవుతుంది మైండ్ లో ప్రేమ अंत क्या सर अंड ऐम सो हैपी टू बी ए पार्ट आफ दिस् मोवी